కానీ స్వామివారు ఇప్పుడు మీరేమో ఇట్లా చెప్తున్నారు ఆయనకి చిత్త చాంచల్యం అని. ఆయన మాట్లాడే మాటలు ప్రజల్లోకి ఏ విధంగా ఉన్నాయంటే సగటు వ్యక్తులుగా సమాజం నుంచి చూస్తున్న మాకెట్లా ఉందంటే ఆయన ఏదో ప్రమాణాల గురించి మాట్లాడుతున్నారు. మరీ ముఖ్యంగా శంకరాచార్యుల వారి విరచితమైన మఠామ్నాయ మహానుశాసనం అనేది ఏదైతే ఉందో దానికి విరుద్ధంగా ఇప్పుడు మఠం నడుస్తోంది లేదా మఠం కార్యక్రమాలు నడుస్తున్నాయి అని చెప్పేసి వారు అంటున్నారు.
ఇప్పుడు
అంటే ప్రజలందరికీ ఎట్లా ఉందంటే ఓకే ఈయన శంకరాచార్యుల వారి ప్రకారం ఈయన మాట్లాడుతున్నారు, వాళ్ళు శంకర సంప్రదాయానికి విరుద్ధంగా ఉన్నారు అనేది వెళ్ళిపోయింది.
ఇప్పుడు మీకు ఒక చిన్న విషయం చెప్తాను. స్వామివారు పూర్ణంగా తపస్సులోకి వెళ్ళాలి అనుకున్నారు భారతీ తీర్థ స్వామివారు. ఆయన ఉత్తరాధికారిగా విధుశేఖర భారతీ స్వామి వారిని నియమించి ఆయన ఆజ్ఞాపించారు, నాయన ఇక్కడి నుంచి జాగ్రత్తగా ధర్మ ప్రచారము సంచారము అన్నీ చేస్తూ మనకి ఏం కోరుకుంటామండి శంకరపీఠం నుంచి? ధర్మం ప్రచారం అవడైనా అంతకంటే విభిన్నంగా అన్న కోరుకుంటామా?
ఇంకేముంటుంది?
ఏమి కోరుకోం కదా. శంకరాచార్యులు వారు చేసిన పని ఏమిటండి?
ధర్మ
శంకరాచార్యులు వారు సురేశ్వరాచార్యుల వారిని, పద్మపాదాచార్యుల వారిని, హస్తామలకుల వారిని, తోటకాచార్యుల వారిని నలుగురిని నాలుగు పీఠాల మీద పెట్టారు. ఈ నలుగురు పీ నలుగురిని పీఠం మీద తీసుకొచ్చిన మొదటి పీఠాధిపతి ఎవరు అంటే ఆదిశంకరులు నియమి ఆదిశంకరులు ఆయన నియమించిన సురేశ్వరాచార్యులు వారు. నియమించినటువంటి వాళ్ళు శంకరులు జగద్గురువు కదా. ఇప్పుడు శంకరులే నియమించిన ఆ పీఠం మీద ఉన్న సురేశ్వరాచార్యులు వారు శంకరాచార్యులు వారు బ్రహ్మీభూతులయ్యాక జగద్గురువులయ్యారా, నియమించిన క్షణం నుంచి జగద్గురువులయ్యారా?
నియమించిన క్షణం నుంచి
అంతే కదా. భారతీ తీర్థస్వామి వారే మేము నియమిస్తున్నాము అని చెప్పినప్పుడు భక్తులైనటువంటి మనమందరం ఏం చూస్తాం? ఆ శంకరాచార్యులు వారు శాసనం చేశారా? అస్మత్పీఠే మహాన్ శాసనంలోనే కదా, మఠాన్ శాసనంలో అస్మత్పీఠే సమారూఢాం పరివ్రాడు ఉక్తలక్షణ అహమే వేత్తి విజ్ఞేయ అన్నారా లేదా? ఆ పీఠం మీద ఎవరున్నారో నేనే అనుకోండి అన్నారు. ఆనాడు శంకరులు ఎలా సురేశ్వరాచార్యులు వారిని సుప్రతిష్ఠితం చేశారో పీఠానికి ఆయన ఉండగానే, అలాగే భారతీ తీర్థస్వామి వారు ఉత్తరాధికారిగా విధుశేఖర భారతీ స్వామి చరణులని పీఠాధిపత్యం ఇచ్చి ధర్మ ప్రచారం చేయమన్నారు. సంచారం చెయ్యాలా వద్దా? వారిప్పుడు వయస్సులో పెద్దవారై తపస్సు అనుష్ఠానంతో శృంగేరి దాటి నేను బయటికి వెళ్ళను అని నియమం తీసుకున్నారు. ఆ నియమము ధర్మానికి అడ్డం కావాలా కాకుండా ఉండాలా? కాకుండా ఉండాలి అంటే ఉత్తరాధికారిని పెట్టి ఉత్త ఉత్తరాధికారితో ధర్మ ప్రచారం చేయిస్తున్నారు. ఈ ధర్మ ప్రచారం చేయడానికి వీలు లేదు అంటంలో హేతుకమైందా అహేతుకమైనటువంటి పరిస్థితి ఉందా?
అంటే ఆయన అనేది ఏంటంటే ధర్మ ప్రచారం చేయకూడదు అనే అర్థంలో కాకుండా విధుశేఖర భారతీ స్వామి వారిని జగద్గురు అనే పేరుతో
జగద్గురు
నేను దానికేగా సమాధానం చెప్పింది.
సంబోధించకూడదు.
భారతీ శంకరాచార్యుల వారు ఉండగా సురేశ్వరాచార్యుల వారు పీఠం ఎక్కి జగద్గురు అయ్యారా కాలేదా?
స్వామి.